హాయ్ అండి, మేము ఈరోజు చిలుకూరు వచ్చాము. అయితే ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటుంటే అలాగే రోజులు గడిచిపోతున్నాయి. ఈరోజు ఎట్టకేలకా సాధించాము. కానీ సాధించాము కానీ ఈరోజు మళ్ళీ బయలుదేరదాం అనుకునే టైంకి వర్షం స్టార్ట్ అయింది. అమ్మో ఏంటి ఆటంకం, మళ్ళీ వెళ్తామా లేదా అనుకుంటూ భయపడతా ఉన్నాము. మళ్ళీ కార్ క్యాబ్ బుక్ చేసుకుందామా అనుకుంటే క్యాబ్ బుక్ చేసుకుంటే సిక్స్ ఆరు వందలు చూపిస్తుంది. అమ్మో ఆరు వందలు అంటే చాలా కష్టం అని చెప్పేసి మళ్ళీ బైక్లు వేసుకుని మా బ్రదరు నేను చెరుకో బండి మీద ఇద్దరు ఫ్యామిలీలో వచ్చేసాము. దర్శనం అయితే మంచిగా అయింది. ఇంక ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా, గాజులని చోలీలని అంటా పెంట పెడతా ఉంటారు.
అయ్యా కుమారి,
వీళ్ళు తీసుకుంటున్నారు, మేమేమో ఇంకా ఏం చేయం, ఫోన్పే ఎక్కడ ఎప్పుడు చేయాలా అని ఫోన్లు అట్టుకుని చూస్తున్నాము.
నువ్వు చూడు కొద్దిగా.
పిల్లలు ఉన్నారంటే నాకు అది కోను ఇది కోనా అని ఇంకేదో ఒకటి చేస్తూనే ఉంటారు అల్లరి. ఎట్టకేలకు ఏదో తీసుకున్నాము. కానీ అంతా చిలుకూరు బాలాజీ స్వామి పదకొండు సార్లు ప్రయత్నాలు చేసి మొక్కుకుంటే కంపల్సరీగా నెరవేరుతారని నమ్మకం జనాలకి.
కింద అయ్యి ఏం మరి.
నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది సార్లు తిరుగుతారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గుడి కూడా, చాలా బాగుంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. అన్నీ మనకి దొరకని సామానం లేదు, కానీ కాస్ట్ మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంటుంది అంతే. మనం మన ఇష్టం కొనాలన్నా చేం చేయాలన్నా. ఇంకా మా వాళ్ళు అయితే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, నాకు అది కొని ఇది కొనని.